मैं आपसे एक सवाल और पूछना चाहूँगी युवाओं से जुड़ा। आपने हमेशा कहा है कि जो युवा है वो हमारे आने वाले 50 साल का भविष्य तय करेंगे। तो जो हमारे खेल प्रेमी युवा हैं सर, आपने कई जगह पे बताया कि 2036 की ओलंपिक्स की हम बिडिंग करेंगे। सर, उसकी क्या तैयारी हमारे खेल से जुड़े जो युवा हैं वो जानना चाहते हैं।
చాలా చాలా మంచి ప్రశ్న అడిగారు మీరు. G20 గురించి చాలా భారీగా విశ్లేషణ చేసిన ఎవరైనా వాళ్ళు నమ్మగలిగింది ఏంటంటే, ఎస్, భారత్ ఇది చేయగలదు, ఇది చేయటానికి భారతదేశానికి సామర్థ్యం ఉంది. కామన్వెల్త్ గేమ్స్లో చేదు అనుభవాలు ఎన్నో ఉన్నాయి. జనాలకి నమ్మకం పోయింది, ఏమీ చేయలేము అని. G20 తర్వాత ఆ నమ్మకం పునరుద్ధరించబడింది. ఇక్కడ కూడా స్పోర్ట్స్ ఈవెంట్స్ ఉండాలి. ఈ రోజుల్లో నేను చిన్న చిన్న ఈవెంట్లైన 2029 యూత్ ఒలింపిక్స్ వీటి గురించి ఆలోచిస్తున్నాను. చెస్ వరల్డ్ ఒలింపిక్ ఎందుకు కాదు అంటే, అవును, బీచ్ ఒలింపిక్స్ తీసుకురమ్మన్నాను.
आपने बीच ओलंपिक्स का भी जिक्र।
2036 మనం ప్రయత్నిద్దాం. ఇప్పటి నుంచి నా టీం ఏర్పాటు చేసుకున్నాను. వారికి ఏం చెప్పానంటే, ప్రతి ఒలింపిక్స్కి కూడా 2 నెలలు పరిశీలకులుగా వెళ్ళి అబ్జర్వ్ చేసి స్టడీ చేయమన్నాను. నా టీంకి చెప్పాను, ప్రతి విషయం స్టడీ చేయండి, స్టడీ చేసి తెండి. ఇదే విధంగా హ్యూమన్ రిసోర్స్ డెవలప్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, వారి అవసరాలను అర్థం చేసుకోవడం. అదే సమయంలో భారతదేశ అథ్లెట్లను కూడా రెడీ చేయాలి. ఎందుకంటే క్రీడలు ఎక్కడ నిర్వహిస్తే గోల్డ్ మెడల్ వేరే వారికి వెళ్తే ఎలా ఉంటుంది?